మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేపల కర్రీ అండి. అమ్మ చేస్తున్నారు, అమ్మ ప్రిపేర్ చేస్తున్నారు. ఎలా చేస్తారో చూద్దాం అమ్మ మాటల్లోనే.
మెంతులు, గసగసాల, జీలకర్ర, చెక్క, లవంగాలు, ధనియాలు, ఉల్లిగడ్డలు కాల్చిన, కొత్తిమీర, చింతపండు, ఉల్లిగడ్డ, పసుపు, కారం నాలుగు స్పూన్లు, అల్లం రెండు స్పూన్లు, ఉప్పు రెండు స్పూన్లు. గండుప్పు కడగడానికి
క్లీనింగ్కా
క్లీన్. వంద గ్రాములు చింతపండు.
కూర పొయ్యి మీద వండుతున్నారండి. పొయ్యి వెలిగించారు. నేను అమ్మ వాళ్ళ చెట్టుది కరివేపాకు కోసాను. ఇప్పుడు ఆ మసాలా సామాన్లన్నింటినీ లైట్గా వేపుతున్నారు.
మెంతు, ధనియాలు, మెంతులు
లైట్గా వేపుకొని
కలుపు
ఏ కూరైనా పొయ్యి మీద వండితే భలే టేస్టీగా ఉంటుందండి. అవి రోట్లో వేసి ఇప్పుడు మెత్తగా పొడి చేయాలి. మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు, కాల్చిన ఉల్లిపాయలు మెత్తగా దంచి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మెత్తగా రోట్లోనే దంచుకోవాలండి. మిక్సీలో ఏది పట్టను. కళాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులో నాలుగు గరిట్ల నూనె పోసారు.
పొడుగ్గా
పచ్చిమిరపకాయలు సెంటర్కి నాలుగు చీల్చి అందులో నూనె బాగా మరిగాక అందులో వేశారు కరివేపాకు. ఇప్పుడు అందులో నూరిన అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, అది వేస్తున్నారు. కలుపుకోవాలి. సాగర్లో చేపలు చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి. అసలు ఎంత బాగుంటాయంటే ఇక్కడ బెంగళూరులో అంత టేస్టే ఉండవండి. ఇప్పుడు అందులో చేపలు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కూడా వేశారు. కలిపి చేపలు ఎక్కువ కలిపితే చిదిరిపోతాయి అంటారు కదా, అందుకే ఎక్కువ కలపరమ్మ గెరిటి అట్లట్లా అని. కారం నాలుగు స్పూన్ల కారం వేశారు.
కారం
చింతపండు గుజ్జు ఫస్ట్ నానబెట్టుకుంది కదండి, అది కావాల్సినంత నీళ్ళు పోసుకొని
ఉన్నాయిలే నీళ్ళు.
ఉప్పు కారం అంతా సరిపడి సరిపడట్టుగా వేసుకొని నీళ్ళు కూడా కరెక్ట్గా పోసారండి.
చేపలు పొడి చేసుకో.
చూసుకుంటున్నారు ఎలా ఉందని. ఉడికిందండి, ఒకటే మంటకి ఉడికిపోయింది. ఇంకంతే, మసాలా నూరిన మసాలా వేసి కొత్తిమీర వేసేసి పక్కకు పెట్టేశారు. అన్నంలో భలే ఉందండి, బాగా ఎంజాయ్ చేశాను. మీరు ఒకసారి ఎక్కడైనా వీలు పడితే ట్రై చేయండి ఇదే విధంగా.